చిట్టిబాబు గారు, సినిమా ఇండస్ట్రీ మొత్తం అందరూ ఏకతాటి మీద ఉన్నారా, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో కూడా వర్గాలు ఉన్నాయా?
అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి సినిమా ఫీల్డ్ లో. ఎందుకంటే అందరూ ఉన్నారు ఇక్కడ, పార్టీ అన్ని పార్టీలు వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఇది అప్పుడు ఆనాటి రామారావు గారి పీరియడ్ నుంచి ఈనాటి ఈ పీరియడ్ దాకా అది ఎప్పుడు ఉండదు, అది ఇష్యూ కాదు. ఇవాళ సినిమా ఫీల్డ్ అక్కడికి తరలి రావాలంటే ఊరినే వాళ్ళ ఏదో భూములు ఇస్తేను అవి ఇస్తేను తరలి రావు. గతంలో తరలి వచ్చిందంటే వాళ్ళు భూములు ఇస్తే రాలా. గతంలో ఒక రామారావు గారు, ఒక నాగేశ్వరరావు గారు మా సినిమాలు హైదరాబాద్ లోనే చేస్తాము, ఆయన రామారావు గారు ఎన్ఐటి, ఆయన సొంత డబ్బుతో ఎన్ఐటి స్టూడియో కట్టడం, ఆయన కట్టి అక్కడే సినిమా కట్టడం, నాగేశ్వరరావు గారు నాతో సినిమా తీయాలంటే హైదరాబాద్ లో తీయాలని నిర్ణయం తీసుకుంటంలో వాళ్ళ సినిమాలు ఇక్కడ హైదరాబాద్ లో షూటింగ్ జరుగుతూ ఉంటే మాలాంటి వాళ్ళు మా ఊరు దేవత ఇలాంటి కొన్ని సినిమాలు మాలాంటి వాళ్ళు అక్కడ తీస్తున్నారు, మనం వెళ్ళి తీస్తామని భారతీ స్టూడియోలో ఇక్కడ ఇక్కడ మేము చేసాం. అట్లా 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 డెవలప్ అయినారు. ఒక ఇరవై ఏళ్ళకి ఇక్కడ సినిమాలు ఆ పెద్ద హీరోల సినిమాలు తీస్తూ ఉంటే చిన్నవాళ్ళు కూడా ఇక్కడ సినిమాలు తీస్తూ ఉంటే ఇరవై ఏళ్ళకి చెన్నారెడ్డి గారు మీకేం కావాలి, మేము ఇక్కడ షిఫ్ట్ అవుతామంటే మా ఆ రోజు జరిగిన తప్పు ఏంటంటే ఏం కావాలంటే వర్కర్స్ కి భూములు కావాలి, వర్కర్స్ కి ఇల్లు కావాలని అడగకుండా మాకు డైరెక్టర్లకి హీరోలకి హీరోయిన్లకి ఇల్లు కావాలని అడిగాం. అది ఓన్లీ ఉన్న వాళ్ళకి ఏర్పడింది, వర్కర్స్ తర్వాత చాలా కష్ట కష్టపడాల్సి వచ్చింది. ఇవాళ కూడా నేను చెప్పిన గతంలో కూడా ఈ ప్రభుత్వానికి నేను ఒక సలహా ఒక పంపించాను. ఏమని పంపించాను? ఇండస్ట్రీ ఇక్కడ రావాలి అంటే హీరోలను అభ్యర్థించండి. ప్రతి హీరోని అయ్యా మీరు ఒక సినిమా తెలంగాణలో తీసుకో, తెలంగాణ వదిలేసి రమ్మంటల్లా, ఒక సినిమా తెలంగాణలో తీసుకోండి, మీ స్టార్లో ఒక సినిమా అక్కడ తీస్తే ఒక సినిమా ఆంధ్రాలో తీయండి.
ఓకే,
అలా నిర్ణయం ప్రతి హీరో ఆ హీరోలు ఆ నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ఆంధ్రాలో హీరోల సినిమా ఒక రెండు మూడు నాలుగు షూటింగ్లు జరుగుతూ ఉంటాయి.
యా.
ఆ షూటింగ్లు జరుగుతూ ఉంటే ఇక్కడ చిన్న సినిమాలు కూడా మొదలవుతాయి. ఇక్కడ టాలెంట్, వైజాగ్ టాలెంట్ కానీ రాజమండ్రి టాలెంట్ కానీ ఈ అందరూ వస్తాయి.
ఇప్పుడు ఒక విషయం చిట్టిబాబు గారు, ఇందాక ఇందాక నట్టికుమార్ గారు నట్టికుమార్ గారు ఒక విషయం చెప్పారు, రెవెన్యూ అధికారులు కూర్చోబెట్టి మరీ తన సినిమాకి టికెట్ ఐదు రూపాయలకి అమ్మాలని చెప్పేసి ఒత్తిడి చేశారని.
ఈ ఏర్పడితే మనం ముందడుగు అలా వేస్తే ప్రభుత్వాన్ని మన ల్యాండ్స్ మా వాళ్ళకి ఇల్లు అడగచ్చు.
మరి వైకాపా ప్రభుత్వం సినిమా నిర్మాతల మీద, మరి సినిమా నిర్మాతల మీద, ఇండస్ట్రీ మీద మరి వాళ్ళు జులుం ప్రదర్శించిన మాట వాస్తవం కదా?
ఏది
నట్టికుమార్ గారు చెప్తున్నారు కదా, ఐదు రూపాయలకి టికెట్ అమ్మమన్నారని.
ఏమి జులుము, ఏ ఏమి జులుము, ఏమి జులుము? సినిమా వాళ్ళ మీద జులుము లేదు. సినిమా వాళ్ళు కేసీఆర్ కు భయపడి ఇటు రాలా. ఉన్న జులుము గిలుము ఇవన్నీ కేసీఆర్ కు భయపడి రాలేదు. వాళ్ళు కేసీఆర్ దిగిపోయాడు కనుక ధైర్యంగా వచ్చారు. కేసీఆర్ ఉండగా జగన్ ని జగన్ సీఎం అయితే అభినందించడానికి కూడా రాలా సినిమాలు.
ఇది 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 అది కరెక్టే అన్నా కానీ అది కాదు, ఆయన అడుగుతుంది pawan kalyan సినిమా, pawan kalyan గారి సినిమాకి అఖండ సినిమాకి
కాదు, జగన్ ని జగన్ ని అభినందించడానికి వచ్చారా? ఒక సీఎం గా, ఒక
అవును,
ఎంఆర్ఓలు కూర్చొని ఐదు రూపాయలకు అమ్మమని థియేటర్ పుష్ప సినిమాకి యాభై థియేటర్లు సీజ్ చేశారు, నూట పదహారు థియేటర్లు భీమానాయకి సీజ్ చేశారు.
రాష్ట్రానికి సీఎం అయితే జగన్ అభినందించడానికి వచ్చే సినిమా వాళ్ళు వచ్చారా? రాలా, రాలా. వస్తే కూడా కేసీఆర్కి ఎక్కడ భయప భయపడ్డారు. ఇవాళ వచ్చారు ధైర్యంగా, కేసీఆర్ లేడు కనుక.
మరి అవన్నీ కూడా మరి
ఎస్.
అది కనుక సినిమా ఫీల్డ్
అది అది జూలం కాదా, అది
చిట్టిబాబు గారు
ఒకటి సినిమా
రౌడీ కాదా అని అడుగుతున్నారు ఆయన.
చిట్టిబాబు గారు ఒక సినిమాకి ఒక రేటు, ఇంకో సినిమాకి ఐదు రూపాయలకి టీ వస్తుంది. ఈ రోజు ఎక్కడైనా పల్లెటూరులో ఐదు రూపాయలకి టీ దొరుకుతుందా చిట్టిబాబు గారు?
మరి
అయ్యో అరిగిపోయిన రికార్డు ప్లే చేయకుండా అయిపోయింది. దాని తర్వాత జీవో వచ్చింది. ఇప్పుడు ఐదు రూపాయల టికెట్ ఎక్కడా లేవు, ఎక్కడ లేవు.
అన్నా ఓ అన్నా ఓ అయిపోయింది, నిన్న అయిపోయింది మాట్లాడటం అంటే
ఎందుకు అరిగిపోయిన రికార్డు తోడతారు,
అయిపోయిందే
ఎలాగన్నా?
అయిపోయింది అది.
కదా.
ఇది ఎన్ని రోజులు అవ్వలేదు
అది గొడవ అయిపోయింది. గొడవ అయిపోయినాక సెటిల్ అయిపోయింది. సెటిల్ అయిపోయినాక దాన్ని అరిగిపోయింది కానీ తోడి తోడి ఎందుకు? ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ ఏం చేయాలి? అది అయిపోయింది. ఇవాళ ఏంటి బెనిఫిట్ షోలు మంచిదా?
సలహాలు ఇస్తారు జగన్మోహన్ అధికారానికి వచ్చాను కాబట్టి.
నటికుమార్ చెప్పాలండి, బెనిఫిట్ షోలు ఇది ఇండస్ట్రీకి మంచిదా? ఈ బోగస్ స్టామినా చూపించుకుంటే మంచిదా? ఈ బోగస్ స్టామినా స్టామినా చూపించుకుని కోట్లు కోట్లు ఒకటి అడగటం, కాస్ట్ ఫెయిల్యూర్ సినిమాలు తీయటం, కాస్ట్ లో ఎయిటీ పర్సెంట్ రెమ్యునరేషన్ వెళ్ళటం, ఇది కరెక్టా? ఈ ఈ బెనిఫిట్ షోలు అందుకు దోహదం చేయట్లేదా?
యా నట్టికుమార్ గారు రెస్పాండ్ అవ్వండి.
ఇది ఈ ఆటల కోసం వెళ్ళి అడగటం, ఆ ఇవ్వటం, ఆ ఇవ్వకపోతే తప్పు, ఇస్తే కరెక్టా?
సార్. ఒకటి బెనిఫిట్స్ అనేది ప్రజలు చూస్తున్నంత వరకు మనం ఏమీ చేయలేము.
చెప్పాలా నువ్వు?
ఈ రోజు తెలంగాణలో నాలుగు వేలు మొత్తం నాలుగు వందల థియేటర్లు, మొత్తం టోటల్ గా వెయ్యి స్క్రీన్లు, ఆల్ ఓవర్ మొత్తం త్రీ డేస్ కంటిన్యూ ఫుల్స్ అయిపోయింది. ఇది ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు.
అవును
యాక్సెప్ట్ చేస్తున్న మనం ఎవరం చెప్పడానికి నాలుగు వందల యాభై రూపాయల టికెట్ ప్రజలు యాక్సెప్ట్ చేశారు.
అవును
ఇది ఆల్రెడీ బెనిఫిట్స్ యాక్సెప్ట్ చేసినప్పుడు ప్రజలు చూస్తున్నంత వరకు మనం ఎవరు ఏమీ చేయలేము.
నాయనా, అదే తెలంగాణలో అదే తెలంగాణలో నో షో బోర్డులు కూడా పెట్టారు.
ప్రజలు రిజెక్ట్ చేయాలి తప్ప మనం చేయడానికి ఏముండదు.
అదే తెలంగాణలో నో షో బోర్డులు కూడా పెట్టారు ఈ రేట్ల వల్ల.
మనం రెండు వేల రూపాయల టికెట్ అంటే మనం అబ్జెక్షన్ చేయొచ్చు, వెయ్యి రూపాయల టికెట్ అంటే అబ్జెక్షన్ చేయొచ్చు.
ఏం మాట్లాడుతున్నావు మీరు?
నాలుగు వందల ముప్పై రూపాయలు మూడు వందల రూపాయల టికెట్కి వెయ్యి కోట్లు ఏడు వందల కోట్ల బడ్జెట్కి మనం దాన్ని కూడా ఒక్కసారి ఆలోచించండి.
అవును
ఏం మీ నాన్న అన్న మీ ఇప్పుడు మీ నాన్నగారు డైరెక్టరే, మీరు డైరెక్టరే, మీ తమ్ముడు ప్రొడ్యూసరే. ఇప్పుడు మీరు ఈ రోజు మన ఇద్దరం ముప్పై సంవత్సరాలు ఆగు సినిమా ఇండస్ట్రీని ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం ఇద్దరం.
కాదన్నా, నేను ఒకటి చెప్తాను నటి, ఒకటి మీరు ఇదే తెలంగాణలో, ఇదే వినండి ఒక నిమిషం, ఇదే తెలంగాణ నో షో బోర్డులు పెట్టలేదా థియేటర్ ముందు?
నేనేమంటున్నానంటే గతం వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు రాను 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 ఇండస్ట్రీ పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు ప్రభాస్ గారికి మార్కెట్ వచ్చి ఈరోజు బ్రహ్మాండంగా హెవీ రిటర్న్స్ ఉండేటప్పుడు దానికి రేట్స్ ప్రేక్షకులు యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు, ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు మనం ఏమి చేయలేము.
అవును రైట్ right
పాన్ ఇండియా
ప్రజలు యాక్సెప్ట్ చేసి
right right
ప్రజలు యాక్సెప్ట్ చేయట్లా,
government రేట్లు ఇస్తున్నప్పుడు
Chittibabu గారు ఒక నిమిషం, నట్టికుమార్ గారు వన్ బై వన్ మాట్లాడుతున్నారు.
ప్రజలు రుద్దుతున్నారు, ప్రజల మీద అభిమానులు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, ప్రజల మీద
కీర్తన్ గారు, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఆగండి.
సార్ బ్రహ్మనాయుడు గారు చెప్పండి
రుద్దుతున్నారు.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం. కీర్తన్ గారు, ఇప్పుడు సినిమా
అందుకనే ఈ సినిమా తర్వాత
సార్.
సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గతంలో pawan kalyan గారి సినిమా ఐదు రూపాయలకి టికెట్ అమ్మించిన మాట వాస్తవమా కాదా?
నో షో బోర్డులు పెట్టారు తెలంగాణలో. నో షో బోర్డులు పెట్టారు తెలీదా? రికార్డు ఒక నిమిషం, ఒక నిమిషం, నట్టికుమార్ అన్న, నట్టికుమార్ నో షో బోర్డులు
సో దాన్ని మీరు సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా?
నేను మాట్లాడితే చిట్టిబాబు గారు అడ్డొస్తారు, ఆయన్ని మ్యూట్ చేయండి. ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఆయన మ్యూట్ చేయండి.
ప్రజల అభిమానాన్ని
చిట్టిబాబు గారు ప్లీజ్ దయచేసి ఆగాలి.
చిట్టిబాబు గారు, నాకు మీ అంత సినీ ఇండస్ట్రీ పరిజ్ఞానం లేకపోవచ్చు గాక, కానీ ఒక మధ్యతరగతి అమ్మాయిగా నేను అది ఒక ఎంటర్టైన్మెంట్ థింగ్ గా చూస్తాను.
ప్రభుత్వం ఎక్స్ప్లాయిట్
సో నా బిడ్డలతో నా ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నప్పుడు అది నా ఇష్టమైన థింగ్, అది నేను ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుకుంటా. అదే ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితంగా కేవలం pawan kalyan గారి సినిమాలకు మాత్రమే రేటు తగ్గిస్తే మీలాంటి వాళ్ళు వచ్చి నోరిప్పరు. ఇప్పుడు మీరు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు వచ్చి కలిశారు. పెద్ద ప్రొడ్యూసర్లు చిన్న ప్రొడ్యూసర్లు సినీ ఇండస్ట్రీకి మేలు చేయమనే కదా వాళ్ళు అడుగుతున్నారు. సినీ ఇండస్ట్రీ సంబంధించి వినతి పత్రాలే కదా ఇస్తున్నారు. ఏమైనా వాళ్ళ పర్సనల్ గురించి మాట్లాడుతున్నారా? ఫస్ట్ థింగ్, pawan kalyan గారు డిప్యూటీ సీఎం అవగానే మీకు షరతులన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. మహిళల గురించి ఏమైపోయింది, వాళ్ళ గురించి ఏమైపోయింది, అది ఏర్పాటై నెల కూడా కాలేదు. అసలు మీరు అంత నిజంగా ఈ రాష్ట్రం మీద అభిమానం ఉండే వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారు
చిట్టిబాబు గారు ఒక ఐదు నిమిషాలు ఆగండి, వారు మాట్లాడిన తర్వాత మీకు మీకే ఇస్తా.
అంటే ఆ మహిళల గురించి ఎందుకు మాట ఆయనే మాట్లాడింది, మహిళల గురించి ఎవరో మాట్లాడాల.
జగన్మోహన్ రెడ్డి గారు
ఆయనే మహిళలు తప్పిపోయారు ముప్పై వేల మంది, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఆయనే మాట్లాడారు కనుక ఆయనే అడుగుతాం.
let me answer to you, then ask speech. Let me answer to you. Jaganmohan Reddy గారు గురించి నేను అడుగుతాను, మీరు నేను మాట్లాడాను కదా, నాకు మాటలు
అడుగుతాం? ఆయన చెప్తే ఆయన కాకుండా మిమ్మల్ని అడుగుతామా?
చిట్టిబాబు గారు ఒక రెండు నిమిషాలు ఆగండి.
రావా? నాకు మాటలు రావా?
వారు కీర్తన గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడారు, రెండు నిమిషాలు ఆగండి. మీరు అలా ఓపిక పట్టకపోతే
కాదు,
వన్ సెకండ్.
ఎలా?
ఆయన
ఈ రోజు pawan kalyan గారు సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ ఆయన రాగానే లేచి నిలబడ్డారు.
యా కీర్తన గారు.
ఆయన వయసుకు కాదు ఆడ గౌరవం, ఆయన ఉన్న పొజిషన్ కి గౌరవం ఇచ్చారు.
అవును
ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఆయన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే చిరంజీవి గారు అందరూ లేచి నిలబడ్డారు. కానీ చిరంజీవి గారు చేతులు పెట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నప్పుడు మేము చేస్తాను ఒక చేయి పట్టుకొని ఉండకుండా వెక్కిలి నవ్వు నవ్వుతూ ఆ వీడియోని మాత్రమే టెలికాస్ట్ చేసినప్పుడు బాధపడతారా పడరా?
అవును
ఒక సినీ ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు బాధపడాలి మాకన్నా. ఎందుకంటే మీ సినీ ఇండస్ట్రీ పెద్దగా చిరంజీవి గారు ఆడ అవమానపడ్డారు, మేం కాదు పడింది అవమానం, సినీ ఇండస్ట్రీ పడిందాడ.
అవును
అది మీరు మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం భీమ్లా నాయక్ కోసమే చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అవమానించారు, pawan kalyan గారి సినిమాల మీద ఎందుకంత జులుం ప్రదర్శించారని మీరు ఆలోచించండి. ఒక వ్యక్తిగతంగా వాళ్ళ మీద కక్ష పూరిత రాజకీయాలు చేస్తూ ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసం చేసిన చర్య అది. అది మీరు ఖండించకుండా జీవాలు మార్చారు, జీవాలు తెచ్చారంటే అంటే కేవలం pawan kalyan గారి కోసమే చేసినట్టే కదా.
రైట్
ఐదు రూపాయల టికెట్ అమ్మింది pawan kalyan గారు ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసమే కదా, ఇండస్ట్రీని పతనం చేయడం కోసమే కదా. అంటే ఇవన్నీ మీకు బాధ అనిపించదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వదిలేశారు కాబట్టి ఇప్పుడు క్వశ్చన్స్ అన్ని pawan kalyan గారి వైపు తిప్పాలి.
రైట్
మహిళలు ఏం చేస్తున్నారు, మహిళా భద్రత గురించి ఏం ఆ రోజు మీరు వచ్చి మాట్లాడకూడదు, ఒక వినతి పత్రం ఇచ్చినకూడదు, ఏం సార్ మహిళలు మిస్సింగ్ అని ఆయన అంటున్నారు, ఎంతవరకు ఎంక్వైరీ చేశారు, ఎంతమంది మీరు ఫైండ్ అవుట్ చేశారు, మీ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఏం చేస్తుంది, మీ మహిళా కమిషన్ లో కనీసం pawan kalyan గారికి నోటీస్ ఇస్తున్నారు కానీ ఈ ముప్పై వేల కేసు గురించి ఎందుకు నోటీస్ ఇవ్వడం లేదు, డిఎస్పీ గారు ఏం చేస్తున్నారు, ఐజీలు ఏం చేస్తున్నారు, అసలు హోమ్ మినిస్టర్ ఏమైంది అని మీరు ఎందుకు అడగలేదు? ఈ రోజు అధికారంలోకి వచ్చి పది రోజులు కాలేదు, ప్రమాణ స్వీకారం చేసి పది రోజులు కాలేదు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి, ఇమీడియట్ గా చర్యలు చేపట్టాలి pawan kalyan గారు.
రైట్ చిట్టిబాబు గారు రెస్పాండ్ అవ్వండి. కీర్తన గారు మాట్లాడే మాటలకు రెస్పాండ్ అవ్వండి.
pawan kalyan గారు స్టామినా ప్రజలు చూశారు కాబట్టి గెలిపించారు, ఇరవై ఒక్క స్థానాల్లో గెలిపించి చూపించారు ఆయన ఆస్పిరెంట్స్ ని. మేము కొత్తగా చూపించుకోవాల్సిన అవసరం లేదు, అధికారంలోకి వచ్చాం, మేమేందో చూపిస్తాం. మహిళా భద్రత గురించి హోమ్ మినిస్టర్ గారు రోజు రివ్యూ ఏర్పాటు చేస్తున్నారు, కనపడడం లేదా మీకు అనిత గారు?
అవును
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ ఎండగడుతున్నాం. మీకు దమ్ముంటే నేను మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, రిషికొండ నుంచి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? రిషికొండలో ప్రజాధనంతో ఐదు వందల కోట్లు దుర్వినియోగం అయితే ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారికి అడగండి, ఎందుకయ్యా ప్రెస్ మీట్ పెట్టడం లేదు? ఒక సీఎం స్థాయిలో ఉండి ఎందుకు అంతంత అంతంత ఎక్స్పెండిచర్ పెట్టావు, దేనికోసం ఏర్పాటు చేస్తున్నా అంత విలాసవంతమైన భవనాలని అని అడగండి. ఇప్పుడు మీరు నేను మహిళా భద్రత గురించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ ఎండగడతాం మేము, ఖచ్చితంగా మహిళలు మిస్సింగ్ కేసు మీద ఫైండ్ అవుట్ చేస్తాం. మీరు ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారా?
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు
ఒక సీన్
తల్లి నువ్వు కొంచెం ఆగితే ఇది ఎలక్షన్ ఉపన్యాసం కాదు, డిబేట్. నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు మాట్లాడేది సగం తెలిసి సగం తెలియక ఆ టైంలోనే
మీరు మాట్లాడినప్పుడు మేము అదే అనుకున్నాం సార్, బట్ మేము వెయిట్ చేసాం, మీరు వెయిట్ చేయాలి తప్పదు
pawan kalyan సినిమా రిలీజ్ అయినప్పుడే అఖండ, పుష్ప కూడా అదే రేటులో రిలీజ్ అయింది. అదే రేట్లో అవి బాగా బ్రహ్మాండంగా ఆడింది. కనుక ఊరిని సగం తెలిసి సగం తెలియకుండా మా ఆ ఒక్క సినిమా కాదు, ఆ రోజు రిలీజ్ అయిన ఈ నాగార్జున సినిమా కూడా అదే రేట్లో రిలీజ్ అయింది, అది సంపాదించుకుంది. pawan kalyan సినిమా సంపాదించలేదు, అది దాని కారణాలు సినిమా జనాలకు నచ్చలేదు, అదే విషయం. అంతేగాని ఆ ఒక్క సినిమా కోసం మాట్లాడు సగం తెలిసి.